హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఇప్పుడనే మనం అనేది నేను వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి డ్యూటీ ఎలా నడుస్తుంది, క్యాబ్ ఎలా నడుస్తుంది, సిటీలో ఎంత ఇస్తుండు, కిలోమీటర్కి ఎంత ఇస్తుండు, ఎంత అలా మిగులుతుంది మనకి వన్ డే చేస్తే, ఒక రోజు చేస్తే ఎంత మిగులుతుంది, కంటిన్యూగా నెల రోజులు చేస్తే ఎంత మిగులుతుంది అనేది చెప్తాను మీకు, అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను లైవ్లో చేసి. మరి ఇప్పుడైతే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. టైం వచ్చేసి 9 అవుతుంది, 5 minutes తక్కువ 9 అవుతుంది. ఛానల్ అనేది ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కనే లైక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు అనేది నోటిఫికేషన్లో రావాలి, మీకు ఫస్ట్ రావాలి అనుకున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. డ్యూటీ అనేది స్టార్ట్ చేసి ఈరోజు బిజినెస్ అనేది చూసుకుందాం. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 26 ఫిబ్రవరి, బుధవారం, వెన్స్డే. ఈరోజు వచ్చేసి శివరాత్రి. ఇంకా చూడాలి ఇప్పుడు ఈరోజు బిజినెస్ అనేది ఎలా ఉంటుందో చూడాలి. ఓకే, మరి ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఓలా ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే కిలోమీటర్ 0 చేసుకుందాం, తర్వాత ఓలా ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఓలా ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఓలా అనేది ఆన్ చేద్దాం. ఓలాలో సబ్స్క్రిప్షన్ ప్లాన్ వచ్చేసి నిన్నట్లయితే అయిపోయింటుంది నాకు తెలిసి, అదనే మళ్ళీ తీసుకుందాం. అయిపోయింది ఇది నిన్నటిది. ఇప్పుడనే మళ్ళీ కొత్తగానే తీసుకుందాం 29 రూపీస్ పే చేసి. ప్లాన్ యాక్టివేటెడ్ అంటే వ్యాలెట్లో అమౌంట్ ఉన్నాయి కదా, ఆటోమేటిక్గా తీసేసుకుంది, కట్ చేసేసుకుంది. నిన్న అమౌంట్ ఒకటి ఆన్లైన్ పేమెంట్ అయింది కదా, ఇదిగోండి 109 రూపీస్ అదనేది తీసేసుకుంది. ఓకే, మరి ప్రాబ్లం లేదు. ఇంకా చూడండి, ప్లాన్ వచ్చేసి రేపు ఈ టైం వరకు ఉంది కరెక్ట్గా. ఇంకా ఎప్పుడైనా డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం మనం. ఓకే, ఓలా అనేది స్టార్ట్ చేసాం సక్సెస్ఫుల్గా. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. నిన్న మరీ ఘోరంగా ఇచ్చిండు అమౌంట్ అనేది, ఈరోజు కూడా ఎట్లా ఇస్తాడో ఏమో చూద్దాం మరి. ఓకే, ర్యాపిడ్ స్టార్ట్ చేశాను, ఓలా స్టార్ట్ చేశాను. ఇప్పుడు కిలోమీటర్ 0 చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ 0 చేశాను.
ఇది మరి అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇది మంత్లీ ప్యాకేజ్ కింద పెట్టిన ఒక చోటు 30,000, 31,000 ఇస్తా అన్నారు. 21 days working days, weekly 5 days, weekly 5 days, monthly 5 days Monday to Friday పెట్టాను నా వెహికల్ అనేది. అంటే డైలీ 2 ట్రిప్స్, ఒకటి అప్ అండ్ ఒకటి తీసుకొని వెళ్ళాలి, ఈవినింగ్ వచ్చేసి తీసుకొని రావాలి అంతే. ఒక కాలేజ్లో, అంటే వెళ్ళే కాలేజ్ వాళ్ళు కాదు మాట్లాడుకుంది, ఇట్లే కస్టమర్సే మనకు కాల్ చేసిండ్రు నిన్న నైట్. రేపటి నుంచి నా మార్నింగ్ 8కి ఇక్కడి నుంచి గండిపేట తీసుకెళ్ళాలి. తీసుకొని వెళ్ళి గండిపేటలో అక్కడ డ్రాప్ చేసి వాళ్ళని అనేది కాలేజ్ వాళ్ళని 4 మెంబర్స్ ఉంటారు, వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి అక్కడి నుంచనే రేపు నుంచనే గండిపేట నుంచనే డ్యూటీ అనేది స్టార్ట్ చేస్తాను. మళ్ళీ ఈవినింగ్ 4కి అక్కడ గండిపేటలో పికప్ చేసుకొని మళ్ళీ కొంపల్లో డ్రాప్ చేయాలి. మంత్లీ మాట్లాడుకున్నాం, మంత్లీ 30,000 అని 21 వర్కింగ్ డేస్. కిలోమీటర్స్ వచ్చేసి 40 కిలోమీటర్స్ వస్తుంది, 80 అప్ అండ్ డౌన్ కలిపి 80 కిలోమీటర్స్. అది మరి అయితే నా ఇప్పుడైతే డ్యూటీ అనేది స్టార్ట్ చేసాము. నా రైడ్ అయితే ఏం పర్లేదు, చూద్దాం అట్లా రోడ్డు మీదకి వెళ్ళి. ఈరోజు నుంచే ఉంది అన్నారు, కానీ ఈరోజు కాలేజు సెలవు ఇచ్చిండ్రంట, మహాశివరాత్రి కదా అందుకు. లేదంటే ఈరోజే వెళ్ళేటోన్ని. అది మరి చూద్దాం మరి అయితే. నా అక్కడ డ్రాప్ చేసి గండిపేటలో, మళ్ళీ గండిపేటలో ఆన్ చేస్తాను. ఆన్ చేసి 3:30 వరకు అనేది ర్యాపిడో ఓలా అనేది చేస్తాను. చేసి మళ్ళీ కొంపల్లికి వాళ్ళని పికప్ చేసుకొని కొంపల్లికి వచ్చేస్తాను. నా డైలీ ఇంతే, నేను డైలీ ఇలానే చేస్తాను. మీకు టోటల్ ఎంత వచ్చింది అనేది డైలీ కౌంట్ చేసి చెప్తాను మీకు అనేది. వాటిల్లో ఎంత వచ్చింది, వీటిల్లో ఎంత వచ్చింది, ఎంత మిగిలింది అనేది. లేదా ఓన్లీ ర్యాపిడో చెప్పమంటే ఓన్లీ ర్యాపిడో ఓలా అవే చెప్తాను. అవి చెప్పమంటే మీరు అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే నేను మీరు చేసిన కామెంట్ని బట్టి నేను అనేది డిసైడ్ అవుతాను. ఓకే, మరి అయితే ఈ మంత్ ఎండింగ్ వచ్చేసి ఈరోజు వచ్చేసి 26 కదా, 27, 28 ఈ 2 డేస్ తర్వాత ఫస్ట్ తారీఖున మంత్ ఎండ్ ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎంత ఎర్నింగ్ అయింది అనేది నేను చెప్తాను వీడియోలో. ఎంత మిగిలింది, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము అనేది చెప్తాను. అది కూడా మీరు కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ అనేది చేసుకున్నట్లయితే నేను నా వీడియో కూడా మీకు వస్తుంది. వచ్చినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది కదా ఇంత మిగులుతుంది మనకి క్యాబ్లో. ఇవి కొత్తగా వచ్చేటోళ్ళకి కూడా కొంచెం అర్థమవుతుంది కదా, అందుకు చెప్తున్నాను. డీజిల్ ఎంత పోయింది, కార్ ఖర్చులు ఎంత పోయినాయి అనేది. ఈసారి అయితే బిల్ అయితే నాకు కార్ ఖర్చుకి బాగా పడుతుంది. ఈ శనివారం అనేది సర్వీసింగ్ చేపిస్తా, నేను 10,000 వరకు అనేది పడుతుంది కార్ ఖర్చు.
అదైతే ఉన్నాయి. ఇప్పటికైతే డ్యూటీ అయితే ఆన్ చేశాను కానీ ఏం పడలేదు ఇంకా. ర్యాపిడోలో వల్ల ఓలాలో వల్ల చూడాలి. నేను బిజినెస్ ఉంటుందో ఉండదో. లేట్ అయిపోయింది, అది కాక చాలా లేట్ అయిపోయింది. టెంపుల్కి వెళ్ళినా నేను ఈరోజు, అందుకు లేట్ అయింది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అనేది వస్తుంది ఖచ్చితంగా అనేది. ఆ వీడియో అనేది నేను ఫస్ట్ రోజు నేను వీడియో తీస్తాను, అంటే సెకండ్ రోజున మీకు వీడియోలో అనేది వచ్చేస్తుంది. 2 అవుతుంది, మార్చి 2వ తేదీ అనేది వీడియో వస్తుంది మీకు. మంత్ మొత్తం కలిపి ఎంతో మిగిలింది మనకి, ఎంత ఖర్చు అయింది, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము అనేది వీడియోలో మీకు వస్తుంది. ఓకే మరి అయితే ఓకే, వీడియో అయితే బాగా లాంగ్ అయిపోతుంది. మళ్ళీ అనేది మీకు రైడ్ పడ్డాకనే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ కాదు, గుడ్ మార్నింగ్. ఇప్పటికైతే 1 2 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒకటి ర్యాపిడోలో చేసిన, ర్యాపిడో వాడు 900 చూపించి 400 ఇచ్చిండు అమౌంట్. 980 రూపాయలు చూపించిండు, 440 రూపాయలు ఇచ్చిండు. కొంపల్లి నుంచి ఇది రైడ్ ఎట్లా పడిందంటే, కొంపల్లి నుంచి నానక్రామ్ కూడా ఓఆర్ఆర్ నుంచి చూపించింది, ఇంక్లూడింగ్ 120 రూపీస్ టోల్ అని. నేనేం చేసిన, లోకల్ నుంచి తీసుకొని వచ్చిన, లోపల నుంచి సిటీలో నుంచే 441 రూపాయలు ఇచ్చింది. మామూలుగా అయితే ఇంతకుముందు ర్యాపిడో వాడు మనం ఎట్లా పోయినా కానీ పేమెంట్ అనేది సేమ్ ఇచ్చేటోడు, మళ్ళీ కాల్ చేసి అప్డేట్ చేసేటోడు. ఇప్పుడు అట్లా చేయట్లే, వీడు మొత్తం డిజిటల్ చేసేసిండు. మనం అప్డేట్ పెట్టకుండా కానీ అప్డేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. కానీ కస్టమర్ అయితే అమౌంట్ అయితే నేను 700 తీసుకున్నా కస్టమర్ కాడ నుంచి. 500 ఇస్తా అన్నాడు, 500 కుదరదన్న, 40 కిలోమీటర్ల వరకు వస్తుంది, 500 ఏం గిట్టుబాటు అయింది అంటే 700 ఏం చెప్పిన ఇచ్చిండు 700. అది మరి అయితే చూపిస్తా చూడండి. ఇదిగోండి, టోటల్ వచ్చేసి 65 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 19.2 ఇచ్చింది పర్ లీటర్కి ఈరోజు, కొంచెం మేలు. ఇదిగోండి, ఫస్ట్ ర్యాపిడోదే 3.3 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 33 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 441 రూపీస్ ఇచ్చిండు, 13 రూపీస్ కిలోమీటర్ అంట. నేను 700 తీసుకున్నా, అంటే 260 రూపీస్ నేనే అడిగిన. అమౌంట్ మాత్రం బాగా దారుణంగా పడుతుంది ఓలాలో, యాక్సెప్ట్ చేయట్లేదు. ర్యాపిడోలో రైడ్లు లేవు. నేనే అడిగి తీసుకున్నాను, 700 ఇచ్చిండు 33 కిలోమీటర్స్కి, అంటే కిలోమీటర్ 20 రూపీస్ మనకు పడ్డది. దాని తర్వాత వచ్చేసి ర్యాపిడోలో ఇది ఒకటి ఇప్పుడు ఈరోజు 99 రూపాయలు ఇచ్చిండు. అసలు పేమెంట్ చూపిలే, యాక్సెప్ట్ చేసిన, ఏదో ఒకటి 2 కిలోమీటర్సేగా అని 99 ఇచ్చిండు, 100 రూపాయలు ఇచ్చిండు. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి ర్యాపిడోలో గచ్చిబౌలి నుంచి, అదే నానక్రాంగూడ నుంచి పంజాగుట్ట పడినది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 293 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 14 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 16.8 కిలోమీటర్స్ అని ట్రావెల్ చేసాము. 31 మినిట్స్ అని టైం పట్టింది. 278 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. ఇది ఒకటే కొంచెం మేలు అనిపించింది, 15 రూపీస్ అబోవ్ అనేది కిలోమీటర్కి. దాని తర్వాత ఒక రైడ్ వచ్చేసి ఇంకో రైడ్ 10 కిలోమీటర్స్ 200 రూపీస్ చూపించిండు. యాక్సెప్ట్ చేసిన కస్టమర్ ఇంకోటి బుక్ చేసుకుని వెళ్ళిపోయినా అని అన్నాడు. సరే క్యాన్సిల్ చేయండి అని చెప్తే క్యాన్సిల్ చేసేసిండు. 22 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది 1 kilometre pickup, 3 kilometres drop, 99 rupees ఇచ్చిండు. ఇదిగోండి 5 కిలోమీటర్స్ 98 అంట, యాక్సెప్ట్ చేయను. బాల్నగర్ 123 రూపీస్, మరి ఘోరంగా ఇస్తుండు, యాక్సెప్ట్ చేయలేదు. ఇదిగోండి పంజాగుట్ట, యూసఫ్గూడ నుంచి పంజాగుట్ట పక్కనే ఇది. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 105 రూపీస్, జిఎస్టీ వచ్చేసి 5 రూపీస్ కట్ చేసుకోండి. మనకు వచ్చేసి 18 కిలోమీటర్స్ 154 ఓల్డ్ సిటీ ఇది. ఈద్ బజార్ 191. చూడండి అమౌంట్ మనీ దారుణంగా ఇస్తుంది ఈరోజు మాత్రం. బేగంపేట్ వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసేసిండ్రు. జిఎస్టీ వచ్చేసి 5 రూపీస్ కట్ చేసుకుని మనకు వచ్చేసి 99 రూపీస్ ఇచ్చిండ్రు. 2.9 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 8 మినిట్స్ టైం పట్టింది. దీనికి పికప్ కూడా ఎక్కువసేపు ఏం పట్టలేదు, మనకి 2 మినిట్స్ 3 మినిట్స్ పట్టింది అంతే. ఓకే మరైతే ఇది మరైతే 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి. దీంట్లో 700, దాంట్లో 300, 1000 రూపీస్ అయితే అయింది అమౌంట్ ఇప్పటికి. మరి దారుణంగా ఇస్తుంది. ఇప్పుడు ఒకటి స్కిప్ అయింది కదా, 150 రూపీస్ ఎంతో, అదే ఇప్పుడు 90 రూపీస్కి మళ్ళీ పడింది. ఓకే అయితే పేమెంట్ అయితే మరీ దారుణంగా ఇస్తుండు. చూద్దాం మరి. ఈరోజు టెలిగ్రామ్లో కూడా బుకింగ్స్ అయితే ఏం లేవు, దీంట్లోనే ఇప్పుడు వరకు పడింది. ఇప్పుడు బంజారా హిల్స్లో ఉన్నాం. బుకింగ్స్ అయితే ఏం పడట్లేదు. ఏమన్నా కొంచెం ఒక బుకింగ్ పడినా కానీ బేగంపేట నుంచి కాచిగూడ రైల్వే స్టేషన్ అంటే 136 రూపీస్. అన్నీ 100 రూపాయల బుకింగ్లే పడుతున్నాయి. 7-8 కిలోమీటర్లు పడుతుంది 100 రూపాయలు.
ఇన్సెంటివ్ కూడా ఏం పెట్టలేదు ఇంకా. కొత్త బండ్లకైతే పెట్టిండు, మనకేం పెట్టలేదు. ఓకే మరి మళ్ళీ అయితే నేను అప్డేట్ చేస్తాను నెక్స్ట్ రైడ్ ఏమైనా తీసుకుంటే. ఓకే మరి హాయ్, హలో, నమస్తే. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి సరిగ్గా పేమెంట్ ఇవ్వట్లే అని లాగౌట్ చేసేసిన. ఇక్కడ బంజారా హిల్స్ నుంచి కొంపల్లి ఖాళీగా వచ్చేసిన. లాగౌట్ చేసేసి మళ్ళీ 4కి అని లాగిన్ చేశాను. 4కి వచ్చేసి సూరారం నుంచి అనేది ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ తీసుకున్నాను. సూరారం నుంచి టెలిగ్రామ్ బుకింగ్ తీసుకున్నాను. దాని తర్వాత నుంచి ఇంకో 2 రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి అంతే. ఈరోజైతే కొంచెం దగ్గరగా అయితే అయ్యింది అమౌంట్. చూపిస్తా చూడండి. టెలిగ్రామ్ బుకింగ్ తర్వాత 2 రైడ్స్ అనేవి ర్యాపిడోలో అయినాయి. 3 రైడ్స్ అయినాయి, సారీ, ర్యాపిడోలోనే. ఆ 3 రైడ్స్ అనేవి మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ టెలిగ్రామ్ బుకింగ్ చూపిస్తున్నా. అమ్మ క్యాబ్స్లో తీసుకున్నా. ఇదిగోండి.
గుడ్ ఈవినింగ్ అమ్మ క్యాబ్స్ అన్న, ఇది సూరారం నుంచి మైండ్ స్పేస్ నేను తీసుకున్నా. అమౌంట్ వచ్చేసి 700. Thank you అమ్మ క్యాబ్స్.
700 ఇది అమౌంట్. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 153 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 153 కిలోమీటర్లు ట్రావెల్ చేసాము. దాని తర్వాత వచ్చేసి ర్యాపిడోలో వచ్చేసి 2 రైడ్స్ అనే 3 రైడ్స్ కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చేసి 1100 వరకు అయింది. ఎందుకంటే పికప్ వచ్చేసి దీనికి 1.2 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 10.4. ఇది హైటెక్ సిటీ నుంచి డ్రాపు సోమాజిగూడ కిమ్స్ హాస్పిటల్ ఉందిగా అక్కడ, సారీ యశోద హాస్పిటల్ ఉంది కదా అక్కడ. దీనికి వచ్చేసి 10.4 కిలోమీటర్స్ డ్రాప్, 322 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 26 మినిట్స్ అనే టైం పట్టింది. 30 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది మనకి. దాని తర్వాత వచ్చేసి 1.6 కిలోమీటర్స్ పికప్, 13 కిలోమీటర్స్ డ్రాపు. ఇది ఎక్కడంటే పంజాగుట్ట పికప్. డ్రాప్ వచ్చేసి జీడిమెట్ల, సుభాష్ నగర్ జీడిమెట్ల డ్రాపు. దీనికి వచ్చేసి 222 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 16 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. 35 రూపీస్ అనే 35 మినిట్స్ అనే టైం పట్టింది. 16 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 13 కిలోమీటర్లు ట్రావెల్ చేసాము.
దాని తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ప్రీమరీ రైడ్. ఇది వచ్చేసి 0.3 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 2.5 కిలోమీటర్స్ డ్రాప్. దీనికి వచ్చేసి 145 రూపీస్ అమౌంట్ వచ్చింది. 57 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. జస్ట్ 5 మినిట్స్ అనేది టైం పట్టింది దీనికి అంతే. 145 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. టోటల్ వచ్చేసి 1130 ప్లస్ 700, 300, 450 పోతే 250, 260. ఒకసారి టోటల్ అనే కౌంట్ చేసుకుందాం. 260 రూపాయలు కస్టమర్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మార్నింగ్. దాని తర్వాత వచ్చేసి 1130 రూపాయలు ర్యాపిడోలో అయింది. ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ 700 రూపీస్ అది సూరారం నుంచి 700 ఉంది. ఇంకోటి వచ్చేసి మనం ఓలాలో వచ్చేసి 370 రూపీస్ అనేది అయింది ఓలాలో. 2460 రూపాయలు అనేది అయింది ఈరోజు. తిరిగిన కిలోమీటర్స్ 153 కిలోమీటర్లు అనేది ట్రావెల్ చేసాము. ఒకసారి అనేది కౌంట్ చేసుకుందాం డీజిల్ ఎంత పోయిందని. మైలేజ్ వచ్చేసి 17.8 ఇచ్చింది పర్ లీటర్కి. 153 డివైడెడ్ బై 17.8, డీజిల్ బాగానే పోయింది. 859 రూపాయలు డీజిల్ పోయింది. 2600 మైనస్ 859 అంటే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 1600 రూపాయలు అనేవి ఈరోజు అనేవి మనకు మిగిలినాయి. 1600 అనేవి మిగిలినాయి ఈరోజు. పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. 2460 డివైడెడ్ బై 153 అంటే ఈరోజు కిలోమీటర్ 16 రూపాయలు అనేవి పడింది మనకి. ఇది మరి అయితే ఇంకా ఈరోజు డ్యూటీ అయితే 1600 మిగిలినాయి. మార్నింగ్ ఎంతకి 9 అయింది లాగిన్ చేసేసరికి, లాగౌట్ వచ్చేసి 1కి లాగౌట్ చేశాను. 9, 10, 11, 12, 1, 4 అవర్స్ మార్నింగు. తర్వాత ఈవినింగ్ 4కే 5కే 5కి లాగిన్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయ్యింది. 8 అనుకోండి, చాలా 8కి రైడ్ అయిపోయింది అది. 5, 6, 7, 8, 3 hours. Morning 4 hours, 4 5, 9, 10, 11, 12, 1, 4 hours morning. ఇప్పుడు 3 అవర్స్ మొత్తం. ఈరోజు అనేది 7 అవర్స్ డ్యూటీ అనేది చేస్తే 1600 అనేవి మిగిలినాయి ఈరోజు. కొంచెం మేలే, పండగైనా కానీ ట్రాఫిక్ కూడా ఎక్కువ ఏం లేదు. మిగిలిదామంటే కొంచెం మిగిలినాయి అనిపించింది నాకైతే. నాకైతే మేలే అనిపించింది. 1600 మిగిలినాయి డీజిల్ బొంగ. ఇదైతే ఇంకా ఈరోజు వీడియో అయితే. మీరు కూడా టెలిగ్రామ్లో బుకింగ్స్ తీసుకోవాలి అనుకున్నట్లయితే నాకు కాల్ మీ 4 యాప్ నుంచి అనేది కాల్ చేయండి. ప్లే స్టోర్లో ఉంటుంది యాప్. ప్లే స్టోర్లోకి వెళ్ళి కాల్ మీ 4 అనేది టైప్ చేయండి, యాప్ అనేది వస్తుంది. అక్కడి నుంచి అనేది డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ నెంబర్తో అనేది లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యి నాకు అక్కడ సెర్చ్లో వచ్చేసి మన ఛానల్ పేరు అని టైప్ చేయండి, Saisandeepvlogs అని టైప్ చేసినట్లయితే మన ఛానల్ అనేది చూపిస్తుంది మీకు. అక్కడ డైల్ సింబల్ చూపిస్తుంది, అక్కడ నుంచి అనేది డైల్ చేయండి. మీరు లైన్లో ఉండగానే నేను టెలిగ్రామ్లో అనేది యాడ్ చేస్తాను. అలాగే ఇంకోటి చెప్పాను కదా మార్నింగ్, ఇది రేపటి నుంచి రెంటల్ బుకింగ్ ఒకటి ఉంది. రెంటల్ కాదు, ఇదే మంత్లీ బేసిక్ తీసుకుందామని. అది వచ్చేసి 9:30 8కి పికప్, 9:30కి డ్రాపు. 9:30కి డ్రాప్ అయిపోయాక అక్కడి నుంచి 9:30కి నేను లాగిన్ చేస్తాను. చేసి 3 వరకు అనే కంటిన్యూ చేస్తాను. 3 వరకు కంటిన్యూ చేసి డ్యూటీ అనేది మళ్ళీ 3కి గండిపేటకి వెళ్ళి పికప్ చేసుకొని మళ్ళీ కొంపల్లికి తీసుకొని రావాలి. అమౌంట్ వచ్చేసి పర్ డే 1500 ఇస్తామన్నారు. 750 రూపీస్ వెళ్ళేకి, 750 రూపీస్ వచ్చేకి. 40 కిలోమీటర్స్ అనే పడుతుంది మనకి. మన మంత్లీ బేసిస్కి ఇస్తా అని అన్నారు. అది మరి అయితే ఓకే. మరి ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే నాకు ఐడియా ఉంటే రిప్లై ఇస్తాను. ఛానల్ అనేది తప్పనిసరిగానే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఇట్లా ఈ ఫీల్డ్లోకి ఎవరైనా రావాలనుకుంటారు కదా, వాళ్ళకనే షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వాళ్ళకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. అది మరి అయితే ఓకే. మరి గుడ్ నైట్, బాయ్ అందరికీ.